హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకా అండి. రైతన్నలకు అందరికీ కూడా మనకు ఇంతకుముందు annadatha sukhibhava, సో ఈ పథకం ద్వారా వచ్చేసి రైతు భరోసా అనేది మనకు గత ప్రభుత్వంలో అయితే ఉండింది. ఈ రైతు భరోసాకు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా కలిపి ఒక సంవత్సరంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది సో ప్రతి రైతుకి కూడా అందిస్తూ అయితే ఉన్నారు. ఇప్పుడేంటంటే మనకు కోత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవగా ఈ పథకాన్ని అయితే మార్చడం అయితే జరిగింది. సో మొత్తం మీద మనకైతే దీని ద్వారా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకైతే అందిస్తున్నారు. సో ఈ ఇరవై వేల రూపాయలు అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అందించేది పిఎం కిసాన్ కింద వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇంకా అన్నదాత సుఖీభవకు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అనేది ఈ డబ్బులు అయితే మనకు అందిస్తున్నారు. సో దీనికి వచ్చేసి మొదటి విడతగా మనకు పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేసాయి రెండు వేల రూపాయలు. అన్నదాత సుఖీభవకు వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే వచ్చేసాయి. అది ఒక్కసారి అయితే వచ్చింది, ఇది ఒక్కసారి అయితే వచ్చింది. కానీ రేపు నెలలో రేపు నెలలో కాదు ఈ నెల లాస్ట్లో వచ్చేసి మనకు డబల్ ధమాకాగా రెండు డబ్బులు అయితే ఒకేసారి అయితే పడుతున్నాయి. సో ఇది దీనికి ఎలా ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. annadatha sukhibhava ఈ పథకం ద్వారా వచ్చేసి మనకు ఒక రెండు నెలల క్రిందట ఏడు వేల రూపాయలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇంకా పిఎం కిసాన్కి సంబంధించి కూడా రెండు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాలో అయితే పడ్డాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కూడా దాని డబ్బులు మనకు పద్నాలుగు వేల రూపాయలు కదా, రెండో విడత కూడా మనకైతే రిలీజ్ అయితే అవుతుంది. ఈ నెల లాస్ట్లో అయితే ఈ ఏడు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే ఈ నెల లాస్ట్లో అయితే పడుతున్నాయండి. సో ఈ ఏడు వేల రూపాయలు వచ్చేసి మనకు కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. కౌలు రైతులకి ఈ డబ్బులు ఎవరైనా లాస్ట్ టైం పడని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ముందుగా అయితే సిసిఆర్సి కార్డు అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. ఈ సిసిఆర్సి కార్డు అనేది మనకు ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంఈఓ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటాయి కదా, మండల ఆఫీసు, అక్కడికి వెళ్తే సిసిఆర్సి కార్డు అని చెప్పేసి అప్లై చేసుకోవాలండి. అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే ఒక పది పదిహేను రోజుల్లో వాళ్ళు ఆ కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డును అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్లు ఉండాలి. కైలు పట్టాలకు సంబంధించి యజమాను, భూ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి పట్టా జెరాక్స్లు తీసుకోండి. అలాగే వాళ్ళు ఇవ్వడానికి సందేహిస్తారన్నమాట ఈ డబ్బుల్ని. అలాంటప్పుడు భూ యజమాని దగ్గర మీరు ఒక ఫామ్ అనేది రాయించుకొని సంతకం పెట్టించుకోవాలన్నమాట. ఏమనంటే ఈ కైలు జస్ట్ కౌలుకు మాత్రమే ఇస్తున్నాము, కైలు మాత్రం నావేను, వాళ్ళవైతే కాదు అని రాపించుకోండి. ఎందుకంటే చాలామంది పట్టా జెరాక్స్లే మీ దగ్గర ఇస్తే కైలు వీళ్ళ పేరు మీద ఎలా వెళ్ళిపోతాయేమో, రేపు నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి చాలామంది పట్టా జెరాక్స్లు కూడా ఇవ్వరన్నమాట. అలాంటి వాళ్ళకి ఇలా చెప్పుకొని మీరు తీసుకొని దాన్ని తీసుకొని వచ్చి మీరైతే మీ ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే సబ్మిట్ చేశారనుకోండి, ఈ సీసీఆర్సీ కార్డ్ అనేది మీకైతే వస్తుంది అనమాట. ఈ సీసీఆర్సీ కార్డ్ని మీరు సబ్ సచివాలయంలో తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే ఎవరైతే లాస్ట్ టైం రాలేదో వాళ్ళకైతే వస్తుంది. అలాగే మీకు ఈ డబ్బులు పడాలి అంటే కనీసం ఎకరం భూమి అయినా ఉండాలండి, ఎకరం కై అయితే ఉండాలన్నమాట. ఎకరం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. లాస్ట్ టైం మీకు పడుండొచ్చు, హాఫ్ ఎకరా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా పడుండొచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త రూల్స్ అయితే మొదలయ్యాయి. కనీసం ఎకరమైనా ఉండాలి, ఎకరం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. సో మనకు ఈ నెల లాస్ట్లో మాత్రము ఒకేసారి తొమ్మిది వేల రూపాయలు రైతన్నల ఖాతాలో అయితే పడుతుందండి. సో ఇదన్నమాట రైతన్నల కోసం వచ్చిన కొత్త అప్డేటు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.